అభివృద్ధి విషయంలో మోదీ గారితో ఆ చర్చలో ఎక్కడ కూడా సరితూగలేదు. వారి పది సంవత్సరాల అభివృద్ధి ఎజెండా, ఇరవై మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఏకతాటిగా వారు ప్రజా జీవితంలో ఉండి చిన్నపాటి మరక మచ్చ లేకుండా అవినీతి లేకుండా జరిగినటువంటి పాలన, అవినీతిని ఎజెండా చేయలేకపోతున్నారు. వారి పది సంవత్సరాల కాలంలో జరిగిన కుంభకోణాలు, అవినీతి పుంకాను పుంకాలుగా ప్రజలు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు యూపీఏ హయాంలో. కాబట్టి అవినీతి మీద చర్చ లేదు. వారి కుటుంబ పాలన, వంశపారంపర్య రాజకీయాల గురించి ప్రధానమంత్రి గారు మోదీ గారు ప్రస్తావిస్తుంటే దాని మీద కూడా చర్చ లేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ స్వప్రయోజనాల కోసమే పనిచేస్తున్న పార్టీలు, అది కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, ఎస్పీ అయినా, ఆర్జేడీ అయినా, నేషనల్ కాన్ఫరెన్స్.